శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. ఓం గ్లౌం గంగణపతయే నమః. దుమ్ దుర్గాయే నమః. సూర్యాయ నమః. ఎవరిని మనం ఇష్టదైవంగా స్వీకరిస్తామో ఆ ఇష్టదైవ నామాన్ని స్మరించి రోజు ప్రారంభం చేసిన ఎడల దైవానుకూలతతో సమస్త విషయాలలో విజయం సాధించగలుగుతాం అని విజ్ఞాన ప్రపంచం ఇలా వివరిస్తుంది. భాద్రపద మాసం భద్రకరమైన మాసం. అందులో సోమవారం శివారాధనకు ప్రత్యేకం. ఈశ్వరుడు శ్మశానవాసి. ఈశ్వరుడిని అనుసరించి ఉండేటటువంటి అనుచర గణములకు ప్రమథ గణములు అని పేరు. ఈశ్వరుడు ఏ విధమైన ఆహార పదార్థాలను నివేదనగా స్వీకరించడు. పైగా శరీరమంతా భస్మం అలదుకొని విరాగిగా నిరంతరం అభిషేక సేవ స్వీకరిస్తూ కన్నులు మూసుకొని సదా ఈ లోకాల క్షేమాన్ని ఆలోచన చేస్తూ ఉంటాడు. త్రిశూలధారిగా జడలు కట్టినటువంటి శిరస్సుతో చంద్రవంకను శిరస్సులో ధరించి గంగ నిరంతరం అభిషేకముతో ఆయనను చల్లబరిచే ప్రయత్నం చేస్తూ ఉండగా కన్నులు మూసుకున్న ఆ జటాజూటి శిఖి స్వామి చంద్రచూడు మహేశ్వరుడు పరమానంద భరితుడై మన సంకల్పాలను నెరవేరుస్తూ ఏం చెయ్యాలి? స్వామి అనుగ్రహం పొందాలి అంటే సులభమైన మార్గం ఏదైనా ఉందా? శివానుగ్రహం పొందాలి. భస్మం ధరిస్తే శివుడు ఆనందభరితుడవుతాడు. ఓం నమః శివాయ అంటే ఆ మృడుడు బోళాశంకరుడు. ఏం కావాలి నాయనా అంటాడు. రుద్రాక్ష మాలికలు గళసీమలో ధరిస్తే కరిగిపోతాడా స్వామి, దయాళువు కనుక. ఉపవాస వ్రతం పాటించి ఈశ్వరా మహేశ్వరా నీవే తప్ప ఇతఃపరం మెరుగున తండ్రి అంటే సమస్తమైన సంపదలను మనకు అందిస్తాడు. స్వామి అభిషేక ప్రియుడు కనుక వివిధ రసములైనటువంటి ఫలరసములు, నీరు లేక గంధోదకం, రుద్రాక్ష ఉదకం, పుష్పోదకం, ఏ విధమైన ద్రవ్యమైనా ఏ విధమైన వస్తువైనా నీటిలో కలిపి ఆ నీటితో అభిషేక సేవ నిర్వహించినట్లయితే చల్లబడిపోతాడా దయాళువు. ప్రపంచాన్నంతటినీ కూడా దగ్ధం చేసేటటువంటి భస్మీపటలం చేసేటటువంటి వేడి శక్తి ఆయన మూడవ కంట ఉన్నది, ఆయన లోన ఉన్నది. సృష్టిని ఇలా నిర్వహించేటటువంటి దైవం బ్రహ్మ కాగా సృష్టిని పెంచి పోషించేటటువంటి దైవం విష్ణువు. ఆ సృష్టిని లయకాలంలో లీనం చేసుకుని తిరిగి సృష్టి క్రమాన్ని కొనసాగించేటటువంటి శక్తి మహేశ్వరుడిది కనుకనే మహేశ్వరుడు నిరంతరం అభిషేక ప్రియుడిగా మనకు దర్శనమిస్తాడు. మహాలయ పక్షంలో పితృదేవతల అనుగ్రహం కోరేటటువంటి వారు శ్రాద్ధకర్మ చేసిన ఎడలా శివారాధన చేసే సమయంలో ఘంటానాదం చేయరాదు. ఉదయం పితృదేవతలకే ప్రీతికరంగా శ్రాద్ధకర్మ నిర్వహించిన ఎడల సాయంత్రం వేళ శివాభిషేకం నిర్వహించరాదు. అలాగే దేవతారాధన చేసే సమయంలో ఈ పితృపక్షాల పదహారు రోజులు కూడా మన మన గృహాలలో ఘంటానాదం చేయరాదు. నిశ్శబ్దంగా దేవతారాధన చేయాలి. నిశ్శబ్దంగా వంట చేసే సమయంలో దైవధ్యానం చేయాలి. అంతేకాని గంటలు గిన్నెలు చప్పుళ్ళు చేయరాదు, శబ్దం సృష్టించరాదు. ధర్మం తెలుసుకుని పాటిద్దాం, శివారాధన చేద్దాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.